Hello friends, అందరికీ నమస్కారం. నేను మణి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ కారం లేని nimmakaya pachadi. కారం తినని వాళ్ళకి ఉపయోగపడే రెసిపీ. ఏడాదికి పైనే నిలువ ఉంటుంది. మరి చేసేద్దామా? నేను ఇక్కడ ఒక కేజీ మీడియం సైజు నిమ్మకాయలు తీసుకున్నాను. పాతిక కాయలు వచ్చాయి. వీటిని బాగా కడిగి ఆరబెట్టి పొడిగుడ్డతో తుడిచి పెట్టుకున్నాను. వీటిని రెండు భాగాలుగా చేసుకున్నాను. ఈ తొమ్మిది నిమ్మకాయలు రసం కోసం పెట్టుకున్నవి. కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నాయి, తొక్క దడసరిగా ఉంది. వీటి వల్ల పచ్చడి చేదు వస్తుంది. అందుకు వీటి రసం మాత్రమే వాడతాము. పదిహేను పదహారు కాయలు ముక్కల కోసం పెట్టుకున్నాను. తొక్క పల్చగా ఉంది, పసుపు పచ్చగా పండి ఉన్నాయి, జ్యూసీగా ఉన్నాయి కాబట్టి ముక్కలు పెద్దవి వస్తాయి. మచ్చలు ఉన్నవి, మెత్త మెత్తగా ఉన్నవి, పాడైనవి తీసుకోకూడదు. వాటి వల్ల పచ్చడి చేదు వస్తుంది. ఇప్పుడు ఇలా కాయలు గ్రేడింగ్ చేసుకున్నాక పసుపు, కల్లు ఉప్పు కొలిచి పెట్టుకోవాలి. నిమ్మకాయ ముక్కలు చేసుకోవటానికి ఒక్కొక్క నిమ్మకాయను నిలువుగా కోసి నాలుగు ముక్కలు చేసుకున్నాను. మధ్యకు కోసి ఇంకా చిన్నవి కూడా చేసుకోవచ్చు. మనకు కావలసిన రీతిలో కట్ చేసుకోవాలి. ఇలా అన్ని కాయలను ఒక బేసిన్లోకి కోసి పెట్టుకోవాలి. వీలైతే గింజలను కూడా తీసివేయవచ్చు. ఇలా అన్ని కాయలు కోసేసుకున్నాం కదా, ఇందులోకి రెండు మూడు స్పూన్ల పసుపు, రెండు వందల గ్రాముల కల్లుప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు అంటే యాభై గ్రాముల దాకా కల్లుప్పుని పక్కన పెట్టుకోవాలి. రుచి చూసి కలుపుకుందాం. రసం కోసం ఉంచిన నిమ్మకాయలను ఇలా రోల్ చేసి ప్రెస్ చేసుకుంటే బాగా మెత్తపడి ఎక్కువ జ్యూస్ వస్తాయి. అప్పుడు వాటిని మధ్యకు కోసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ కోసుకుని గింజలు తీసి పెట్టుకున్నాక నిమ్మకాయల జ్యూసుని పసుపు ఉప్పు కలిపిన ముక్కలలోకి పిండుకోవాలి. ఇలా రసం పిండుకున్నాక కనపడిన గింజలు తీసేసుకుని పసుపు ఉప్పు కలిసేటట్లుగా బాగా నలుపుతూ లేదా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. నేను ముక్కలకు ఉన్న జ్యూస్ని కూడా ప్రెస్ చేస్తున్నాను. అప్పుడు ముక్కలు అన్నీ జ్యూస్లో మునిగి బాగా నానుతాయి. కనపడిన గింజలు వీలైనంత తీసుకుని ఈ రసం ముక్కలను ఒక పొడి గ్లాస్ జార్లోకి కానీ జాడీలోకి కానీ పోసుకుని తడి తగలని చోట మనకు కనపడేటట్లు పెట్టుకోవాలి. రోజుకొకసారి గరిటతో తిప్పుకోవాలి. పైకి తేలిన తొక్కలకు ఉప్పు ఉన్న రసం తగిలి బూజు పట్టకుండా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. రసం ఉప్పగా లేకపోతే మిగిలిన యాభై గ్రాముల ఉప్పు వేసి కలుపుకోవాలి. నీళ్ళగా ఉన్న రసం కాస్త చిక్కబడే వరకు జాగ్రత్తగా చూసుకోవాలి. పదిహేను రోజులకి ఇలా ఉన్నది. తొక్క బాగా నానింది, చేదు లేదు, పుల్లగా ఉన్నది. ఉత్తపప్పులోకైనా పెరుగులోకైనా మజ్జిగలోకైనా nimmakaya pachadi అదుర్స్. బయట పెట్టిన నాలుగు నెలల తర్వాత పచ్చడి చిక్కగా ఇలా ఉంది. పసుపు రంగు మారుతుంది కానీ పచ్చడి చెడిపోదు. మీకు ఎలా కుదిరిందో చెప్పగలరు. మరొక మంచి వంటతో కలుస్తాను. Thanks for watching.